వెస్ట్ బెంగాల్ మోస్ట్ వాంటెడ్ ముగ్గురు డాన్ల కోసం విశాఖలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. నగరంలో తిష్ట వేశారనే నిఘా వర్గాల సమాచారంతో బెంగాల్ ఆక్టోపస్ సిబ్బంది ఆకస్మిక దాడులు నిర్వహించారు. నగరంలోని ఓ హాస్టల్కు ఆయుధాలతో చేరుకున్నట్లు సమాచారంతో రెక్కి నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే విశాఖ రామ్నగర్లోని బాయ్స్ హాస్టల్లో శనివారం అర్ధరాత్రి తనిఖీలు చేపట్టారు. పోలీసుల దాడులతో స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
విశాఖపట్నంలో శనివారం అర్ధరాత్రి వెస్ట్ బెంగాల్కి చెందిన ముగ్గురు డాన్లు వచ్చినట్టు కూడా కీలకమైన సమాచారం వచ్చింది. నిఘా వర్గాల నుంచి వచ్చింది ఈ యొక్క సమాచారం. అయితే వెస్ట్ బెంగాల్ పోలీసులు వెస్ట్ వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఆక్టోపస్ పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడ విశాఖపట్నంలో అర్ధరాత్రి పూట్ల మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ కూడా విశాఖకి వచ్చారు, బాయ్స్ హాస్టల్లోని దాక్కున్నారంటూ కూడా ఏదైతే నిఘా వర్గాల సమాచారం మేరకు వెస్ట్ బెంగాల్ పోలీసులు అయితే విశాఖపట్నం పోలీసులకైతే సహాయం అడిగారు. విశాఖపట్నం పోలీసులు, వెస్ట్ బెంగాల్ పోలీసులు, అలాగే ఆక్టోపస్ పోలీసులు కూడా వీళ్ళు ముగ్గురు కలిపి ఒక మిషన్ అయితే శనివారం అర్ధరాత్రి చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్గా విశాఖపట్నంలో ఏదైతే అర్ధరాత్రి పూట్ల వెస్ట్ బెంగాల్కి చెందిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడికైతే విశాఖపట్నానికి తలజా తలదాచుకోవడానికి అయితే వచ్చే పరిస్థితి కనబడుతుందంటూ కూడా తెలుస్తుంది. అయితే ఇందులో ఎంత నిజం ఎంత అబద్ధం అనేది కూడా తెలియదు. కాకపోతే శనివారం అర్ధరాత్రి ఏదైతే బాయ్స్ హాస్టల్ చుట్టూగా ఉన్న ప్రజలందరూ కూడా ఒకేసారి భయాందోళనకు గురయ్యారు. చాలామంది కూడా పోలీసులు ఇక్కడికి ఎందుకు వచ్చారంటూ కూడా కన్ఫ్యూజింగ్లో పడ్డారు. అసలు దేనికి అంటూ కూడా ఆరాధిస్తే విశాఖపట్నంలో ప్రతి ఒక్క లాడ్జిల్లో కూడా పోలీసులు అయితే చాలా వరకు స్ట్రిక్ట్గా చూస్తారు. ఎవరైతే పరాయి వాళ్ళు వచ్చారో, ఎవరైతే బయట ఊర్ల నుంచి ఎవరు వస్తున్నారు, క్రిమినల్స్ ఎవరైనా సరే లాడ్జిల్లో దాక్కుంటున్నారా లేదా అంటూ కూడా చాలా వరకు పోలీసులు అయితే నిఘా చాలా గట్టిగా పెడుతున్నారు ప్రతి లాడ్జిల మీద. కానీ నేరస్తులు మాత్రం కొత్తదైనా వినూత్నమైనా సరే ఒక స్టైల్ మార్చారు. లాడ్జిల్లో దిక్కుంటా కూడా బాయ్స్ హాస్టల్లో దిగుతున్నారు. బాయ్స్ హాస్టల్లోనే వాళ్ళు తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు బాయ్స్ హాస్టల్లోనే ఉండే వ్యక్తులకినా అసలు వెస్ట్ బెంగాల్లో డాన్స్ ఎవరైతే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వాళ్ళకి ఎటువంటి సంబంధం? అసలు ఎటువంటి విశాఖపట్నం చాలా ప్రశాంతమైన నగరం, ఇట్లాంటి ప్రశాంతమైన నగరంలో ఇట్లాంటి మోస్ట్ వాంటెడ్ డాన్స్ ఎందుకు రావాల్సి వచ్చింది? అయితే ప్రధానంగా కూడా నిఘా వర్గాల సమాచారం మేరకు కూడా వీళ్ళైతే వెస్ట్ బెంగాల్ నుంచి ఇక్కడికి వచ్చారంటూ కూడా చాలా వరకు నిఘా వర్గాలు ఎంతవరకు మనకి పనిచేస్తున్నాయో మనం ఈ విషయంలో తెలుసుకోవాలి. మొత్తం పోలీసులు కూడా చాలా టాలెంటెడ్గా కూడా ఈ యొక్క ముగ్గురు నిందితులను కూడా పట్టుకునే పరిస్థితి కనబడుతుందంటూ కూడా తెలుస్తుంది. ఇట్లాంటి ఘటన అయినా సరే పోలీసులు అయితే ఇప్పటికీ ఎటువంటి సమాచారం కూడా మీడియాకు కానీ ఎవరికి తెలియజేయలేని పరిస్థితి. అయితే ఎందుకు ఇంత సైలెంట్గా దాచే పరిస్థితి వచ్చింది? అసలు వెస్ట్ బెంగాల్లో మోస్ట్ వాంటెడ్ డాన్స్ విశాఖకి ఎందుకు వచ్చారు అర్ధరాత్రి పూట్ల? అసలు ఇక్కడ ఏం పని ఉంది? విశాఖపట్నం ప్రశాంతమైన నగరం, ఈ నగరంలో వీళ్ళు రావాల్సిన పని ఏంటి అంటూ కూడా చాలా వరకు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. అయితే చాలా వరకు విశాఖపట్నంలో విశాఖపట్నం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు అయితే ప్రతిరోజు అర్ధరాత్రి పూట్ల ఎవరైనా తిరగడానికే భయపడే పరిస్థితి కనబడుతుంది. అనవసరంగా కూడా బయటకు తిరిగి కూడా విశ్వ ఇష్టాసరంగా కూడా అర్ధరాత్రి పూట్ల తిరిగితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదంటూ కూడా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ వార్నింగ్ అవ్వడం జరిగింది. అలాగే ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ అధికారులు కూడా అలాగే పనిచేస్తున్నారు. రోడ్లపై అనవసరంగా కూడా తాగి కూడా తిరిగిన వాళ్ళపై అయితే కఠిన చర్యలు ఉంటున్నాయి. అట్లాంటి విశాఖ నగరం చాలా స్ట్రిక్ట్గా ఉన్న విశాఖ నగరంలో అర్ధరాత్రి పూట్ల పోలీసులు ఒక ఏరియాలో బాయ్స్ హాస్టల్ చుట్టూ కూడా దగ్గర దగ్గర ఇరవై మంది ముప్పై మంది పైగా పోలీసులు అయితే చుట్టుముట్టారు. ఈ చుట్టుముట్టిన వ్యక్తుల కోసం ఎవరు? ముగ్గురు డాన్లా, ముగ్గురు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్సా? ఎందుకు అసలు ఆక్టోపస్ టీం రావాల్సి వచ్చింది? అసలు వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి? పోలీసులు కూడా ఆయుధాలు పట్టుకొని వచ్చే పరిస్థితి కనబడింది. చాలా వరకు పోలీసులు అయితే చాలా ఇట్లాంటి విషయాల్లో చాలా కీలకంగా కూడా ప్లానింగ్ వేసి కూడా ఎవరైతే నేరస్తులు పట్టుకునే పరిస్థితి కనబడుతుంది. అట్లాగా వెస్ట్ బెంగాల్ పోలీసులతో పాటు విశాఖపట్నం పోలీసులు కూడా సహకరించి ఈ యొక్క మిషన్ని కంప్లీట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. డాన్స్, ఇతర రాష్ట్రాల క్రిమినల్స్ విశాఖకి ఎందుకు వస్తున్నారు అంటూ కూడా ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. పోలీసులు ఎటువంటి సమాచారం కూడా తెలియజేయలే. ఎందుకు వెస్ట్ బెంగాల్ పోలీసులు వాళ్ళ క్రిమినల్స్ అని మన పోలీసులు టెలికాస్ట్ ఎటువంటి పరంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? ఏదైనా సరే విశాఖపట్నంలోనే కదా అయ్యింది. విశాఖపట్నంలో శనివారం అర్ధరాత్రి ఏమైందంటూ కూడా మీడియా అడిగినా సరే పోలీసులు ఎటువంటి సమాచారం కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇది ఈరోజు విశాఖపట్నంలో ఏదైతే శనివారం అర్ధరాత్రి జరిగిన మోస్ట్ వాంటెడ్ డాన్స్ మిషన్ ఏదైతే ఉందో కంప్లీట్ అయిపోయింది. కానీ క్వశ్చన్ మార్క్, పోలీసులు తెలియజేయలేని పరిస్థితి. ఇది విశాఖపట్నం అప్డేట్స్. కెమెరామెన్ శివమూర్తి ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.